ఓం శ్రీ పరమాత్మనే నమః. అథ పంచదశోధ్యాయః పురుషోత్తమ ప్రాప్తి యోగః. శ్రీ భగవానువాచ. ఊర్ధ్వమూలమధః శాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. భగవద్గీత పదునైదవ అధ్యాయము పురుషోత్తమ ప్రాప్తి యోగము. పరమాత్మ మనకు విభూతి యోగములో తన యొక్క విభూతులు ఏ ఏ పదార్థాలలో జీవరాశులలో ముఖ్యంగా నిండి ఉన్నాయో చెప్పాడు. వాటిని దృశ్య రూపంగా విశ్వరూపంలో చూపించాడు. అప్పుడు అర్జునుడికి జ్ఞానోదయం అయింది. కృష్ణుడిని పరమాత్మగా అంగీకరించాడు. ఇప్పుడు అసలు విషయం మొదలుపెట్టాడు కృష్ణుడు. ముందు భక్తి గురించి చెప్పాడు. తర్వాత ప్రకృతి, పురుషుడు అంటే క్షేత్రము, క్షేత్రజ్ఞుడు వీరి గురించి చెప్పాడు. క్షేత్రంలో పుట్టిన జీవుడు తన స్వస్వరూపము అంటే ఆత్మస్వరూపమును తెలుసుకొని పరమాత్మలో చేరడానికి మార్గం గురించి చెప్పాడు. కానీ ఆ మార్గంలో ఉన్న అడ్డంకులు అంటే మూడు గుణముల గురించి చెప్పాడు. ఈ మూడు గుణములు అడ్డు తొలగిపోగానే జరిగేది పురుషోత్తమ ప్రాప్తి, అంటే పరమాత్మలో ఐక్యం కావడము. దాని గురించి ఈ అధ్యాయంలో చెబుతున్నాడు. ఈ అధ్యాయంతో భగవద్గీత పూర్తి అవుతుంది. అందుకే ఈ అధ్యాయము ఆఖరు శ్లోకమైన ఇరవయో శ్లోకంలో అర్జున, అతి గుహ్యమైన ఈ శాస్త్రమును నీకు చక్కగా బోధించాను. దీనిని బాగా తెలుసుకున్నవాడు జ్ఞానవంతుడు, కృతకృత్యుడు అవుతాడు అని అన్నాడు. కానీ దాని తర్వాత పదహారు, పదిహేడు, పద్దెనిమిది అధ్యాయములలో ఇప్పటి వరకు చెప్పబడిన అంశముల యొక్క వివరణలు ఇచ్చాడు. దేవతలు, అసురులు వారి యొక్క గుణముల గురించి చెప్పాడు. మనం ప్రతి పని శ్రద్ధతో చేయాలి అని చెప్పాడు. ఆ శ్రద్ధలలో రకాలైన సాత్విక, రాజసిక, తామసిక శ్రద్ధల గురించి చెప్పాడు. ఆఖరు అధ్యాయంలో సన్యాసము, మోక్షము వీటి గురించి చెప్పాడు. సన్యాసము అంటే కర్మలను పరమాత్మకు అర్పించడము, దాని ద్వారా మోక్షమును పొందడము. ఈ అధ్యాయంతో భగవద్గీత ముగుస్తుంది. ఇంకా ఈ పురుషోత్తమ ప్రాప్తి యోగంలోకి ప్రవేశిద్దాము. ఈ అధ్యాయము మొదటి రెండు శ్లోకాలలో సంసారము, దాని లక్షణాల గురించి వివరించాడు. శ్రీ భగవాను వాచ ఊర్ధ్వమూల మదశాఖ అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేదస వేదవిత్. వేళ్ళు పైకి ఆకులు కిందికి ఉన్నటువంటి అశ్వత్థ వృక్షము నాశము లేనిది, నాశనము లేనిది అని పెద్దలు చెబుతారు. ఆ అశ్వత్థ వృక్షము యొక్క ఆకులే వేదములు. ఈ విషయమును ఎవరు తెలుసుకుంటారో వారే వేదముల గురించి తెలుసుకున్న వారు అవుతారు. సంసారమును అశ్వత్థ వృక్షంతో పోల్చారు వ్యాసుల వారు. అశ్వత్థ వృక్షము అంటే రావి చెట్టు. ఈ సంసారానికి అశ్వత్థ వృక్షానికి కొన్ని పోలికలు ఉన్నాయి. ఈ వృక్షము చాలా పెద్దది, విశాలంగా విస్తరించి ఉంటుంది. అలాగే ఈ సంసారము కూడా అంతటా విస్తరించి ఉంటుంది.
ప్రపంచంలో ఏ మూలకు పోయినా ఈ సంసారము అంటే నేను, నాది అనే తత్వము అక్కడ ప్రత్యక్షం అవుతుంది. ఈ సంసారము అనంతము, దీనికి మొదలు తుది లేదు, అంతటా విస్తరించి ఉంటుంది. ఈ సంసార వృక్షమునకు మూలము అంటూ మనకు కనబడదు. ఎవరిలో ఏ కోరిక ఎప్పుడు ఎలా పుడుతుందో తెలియదు. ఏ బంధము ఎప్పుడు ఎవరితో ఎలా కలుగుతుందో తెలియదు. అలాగే ఈ అశ్వత్థ వృక్షం యొక్క మూలము అంటే తల్లి వేరు ఎక్కడి వరకు వ్యాపించి ఉందో మనకు తెలియదు, కనబడదు. ఈ సంసారానికి ఎన్నో విధములైన రకరకాల లక్షణాలు, కోరికలు, ఆశలు, ఆశయాలు, అనుబంధాలు ఉన్నాయి. అవి మనిషికి మనిషికి మారుతుంటాయి. అవి అన్నీ అని చెప్పలేము. అలాగే ఈ అశ్వత్థ వృక్షానికి కూడా అనేకములైన శాఖలు, ఉపశాఖలు, రెమ్మలు ఉన్నాయి. ఈ అశ్వత్థ వృక్షానికి లెక్క పెట్టలేనన్ని ఆకులు ఉన్నాయి. ఆ ఆకులతోనే చెట్టు తన ఆహారాన్ని తయారు చేసుకుంటుంది. సంసారములో కూడా లెక్క పెట్టలేనన్ని కర్మలు ఉన్నాయి. మనం చేసే పనులు ఇన్ని అని చెప్పలేము. క్షణానికో పని చేస్తుంటాము. ఈ కర్మలతోనే ఈ సంసారాన్ని నడుపుతుంటాము, పోషిస్తుంటాము, ఫలప్రదం చేస్తుంటాము. ఈ కర్మకాండలన్నీ మనకు వేదములలో చెప్పబడ్డాయి. అందుకే ఈ చెట్టు ఆకులను వేదములతో పోల్చారు. ఛందాంసి యస్య పర్ణాని. ఈ అశ్వత్థ వృక్షమునకు పళ్ళు కాస్తాయి. ఈ సంసారమనే మహావృక్షము మనం చేసే కర్మలకు తగిన ఫలితములను, అంటే సాత్విక కర్మలకు, రాజస కర్మలకు, తామస కర్మలకు వాటి వాటికి అనుగుణమైన ఫలితములను ఇస్తుంటాయి. ఈ అశ్వత్థ వృక్షము అనేకములైన పక్షులకు, మానవులకు గూళ్ళు కట్టుకోవడానికి, పళ్ళు తినడానికి, దాని క్రింద విశ్రమించడానికి ఆశ్రయము అవుతూ ఉంది. అలాగే సంసార వృక్షము కూడా అందులో ఉండే మానవులకు, ప్రాణులకు ఆశ్రయంగా ఉంటూ ఉంది. ఈ సంసారంలో పడిన వారికి ఆశ్రయం కల్పిస్తూ ఉంది. మంచి కర్మలు, చెడు కర్మలు చేయిస్తూ ఉంది. మంచి చెడు ఫలితములను ఇస్తూ ఉంది. ఈ అశ్వత్థ వృక్షమునకు గొడ్డళ్లతో నరికి నాశనం చేయవచ్చు. అలాగే ఈ సంసారమనే వృక్షమును జ్ఞానమనే గొడ్డలితో సమూలంగా నాశనం చేయవచ్చు. ఈ కారణాల చేత సంసారమును అశ్వత్థ వృక్షముతో పోల్చవచ్చు అని శంకర భగవత్పాదులు వారు బోధించారు. వృక్షములలో అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు పవిత్రమైనది. రావి చెట్టు నారాయణ స్వరూపంగా భావిస్తారు. ప్రళయకాలంలో పరమాత్మ చిన్న శిశువునిగా రావి ఆకు మీద పడుకొని ఉన్నాడు అని అంటారు. అందుకే ఆయనకు వటపత్రశాయి అని పేరు. ఈ సంసారం అనే రావి చెట్టుకు ఆకులు ఉన్నాయి. ఆ ఆకులే వేదములు, వేద మంత్రములు అని అన్నారు. ఈ అశ్వత్థ వృక్షము మామూలుగా ఉన్న సంసారము అనే ఈ వటవృక్షము తలక్రిందులుగా ఉంటుంది. అంటే వేళ్ళు పైకి, ఆకులు, కొమ్మలు, కాండము కిందికి ఉంటాయి.
ఈ సంసార వృక్షము చాలా పురాతనమైనది. మనం మన జ్ఞానంతో నాశనం చేస్తే తప్ప ఎప్పటికీ నాశనం అయ్యేది కాదు. ఈ విషయం తెలుసుకున్నవాడు వేదార్థములను తెలుసుకున్నవాడు అని కృష్ణుడు బోధించాడు. మామూలుగా రావి చెట్టు మొదలు భూమిలోకి ఉంటుంది. కాండము, కొమ్మలు, ఆకులు బయటకు వస్తాయి. కానీ సంసారం అనే వృక్షము తలక్రిందులుగా ఉంటుంది. వేళ్ళు పైకి, కాండము, కొమ్మలు, ఆకులు కిందికి ఉంటాయి. ఈ విపరీతమునకే దీనిని సంసార వృక్షము అని పిలుస్తారు. పరమాత్మ నుండి ప్రకృతి, మహత్తత్వము, మూడు గుణములు, అహంకారము పుట్టాయి. దానికి ప్రతీకయే ఈ తలక్రిందులుగా ఉన్న చెట్టు. అంటే పైన ఉన్న వేళ్ళు పరమాత్మ అయితే దాని నుండి కాండము, కొమ్మలు, ఆకులు వచ్చాయి. ఈ అనంత విశ్వమునకు కారణము పరమాత్మ అంటే రావి చెట్టు వేళ్ళు. ఆ పరమాత్మ కిందికి దిగి అందరిలో ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు. ఆ ఆత్మ ప్రాపంచిక విషయములతో కలిసి జీవాత్మ అయింది. ఈ ప్రకృతి పురుషుల అనుబంధమే సంసారము. కాబట్టి ఈ సంసారమునకు మూలము పైన ఉన్న పరబ్రహ్మ పరమాత్మ. ఇంకొక విధంగా చెప్పాలంటే సంసారం అనేది మాయ. మాయలో పడ్డవాడికి లేనిది ఉన్నట్టుగాను ఉన్నది లేనట్టుగాను అనిపిస్తుంది. అలాగే ఈ సంసార వృక్షము కూడా తలక్రిందులుగా కనిపిస్తుంది. శ్వహ అంటే రేపు, ఆ లేనిది. ఈరోజు ఉండి రేపు లేనిది అని అర్థము. కానీ దీనిని అవ్యయము అని అన్నారు. ఎందుకంటే మనకు ఈ సంసారము కూడా నిరంతరము ఉంటుంది. సంసారంలో వచ్చే సుఖములు, దుఃఖములు, రాగద్వేషములు అన్నీ ఈరోజు ఉంటే రేపు ఉండవు. కానీ ఈ సంసారం మాత్రము శాశ్వతంగా ఉంటుంది. మనిషి చచ్చినా వాడిని వదలదు, వాసనల రూపంలో వెంటాడుతూనే ఉంటుంది. కాబట్టి దీనిని అవ్యయమని అన్నారు. ఇటువంటిది కనుకనే దీనిని తలక్రిందులుగా ఉన్న చెట్టు అని అన్నారు. ఈ చెట్టు ఆకులు వేదములు అని అన్నారు. వేదములలో అనేక యజ్ఞములు, యాగములు, కర్మల గురించి చెప్పబడ్డాయి. మానవులు ఆ కర్మలు ఆచరిస్తూ వాటి ఫలములను అనుభవిస్తూ ఈ సంసారం అనే మహావృక్షం కింద సేద తీరుతున్నారు. వారి వారి కర్మల ఫలితములకు అనుగుణంగా జన్మ తర్వాత జన్మ ఎత్తుతూ జనన మరణ చక్రంలో తిరుగుతున్నారు. ఈ సంసారం గురించి తెలుసుకుంటే ఇంకా తెలుసుకోవలసింది ఏమీ ఉండదు. కానీ ఈ సంసారం గురించి తెలుసుకొని అందులో నుండి బయటికి పడడానికి ఎవరూ ప్రయత్నం చేయడం లేదు. అదే మాయ.